హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajinimani triple seven cooking and blogs. చాలా రోజులు అయిపోయింది కదా, అందుకే ఇవాళ వినాయక చవితి రోజు ఫేవరెట్, అందరి ఫేవరెట్ తాలికల పాయసం ఎలానో మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫస్ట్ మనం తా పూరి పిండి తీసుకొని పిండి మంచిగా వేసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. తాలికలు కొంచెం రౌండ్ అట్లా ఇట్లా కూడా చేసుకుంటారు. మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ పాలు కాగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు ఏంటంటే చల్లారాలి. పాలు పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం బెల్లం, ఇది మా మమ్మీ స్టైల్లో అండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. మా మమ్మీ ఎలా చేస్తుందో నేను నేను నా మెమరీ కోసం నేను తీసుకున్నాను. బెల్లం దంచుకొని పక్కన పెట్టుకోవాలి. Dry fruits as usual dry fruits కూడా మనం కొన్ని తీసుకోవాలి. కాజు బాదం. పాలు మంచిగా మరుగుతున్నాయి చూసిరా. ఇట్లా పాలు మరుగు పాలు మరగంగానే తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లారాలి ఫస్ట్ పాలు. అయితే ఇంకొకటి ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ వేసుకొని అందులో ఒక మేము పావు కేజీ తాలికల కోసం పావు కేజీ పిండి తీసుకున్నాం. దానికి అర్ధ కిలో అయితే పర్ఫెక్ట్ బెల్లం సరిపోతుంది అనమాట, కరెక్ట్గా వస్తుంది. అర్ధ కిలో బెల్లం తీసుకొని అందులో వేసేయాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కొంచెం వేయించుకోవాలి కదా, అందులో నెయ్యి వేసింది, ఆయిల్ కాదు అది నెయ్యి. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించేసుకున్నాం అనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా పక్కన పెట్టుకొని ఈ కొంచెం యాలకులు ఏంటంటే ఫ్లేవర్కి, ఫ్లేవర్ కోసం కొంచెం కచ్చాపచ్చ దంచితేనే కదా ఫ్లేవర్ వచ్చేది. సో ఇందాక మనం ఇందులో బెల్లం వేసేసుకున్నాం కదా, ఆ వాటర్ అనమాట ఇవి. ఆ వాటర్ ఇవి ఇట్లా కొంచెం బెల్లం అంతా కరిగిపోయింది. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఈ యాలకులు ఏం చేయాలి, ఆ కచ్చాపచ్చ దంచుకున్నది ఇందులో వేసేసుకుంటే ఫ్లేవర్ మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ కూడా మంచిగా పడుతుంది. చూసారు కదా ఎంత మంచిగా మసులుతుందో. ఇట్లా మసిలేటప్పుడు మనం ముందుగా చేసేసుకున్న తాటికలు తాలికలు ఏదో ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకోవాలి మంచిగా అన్ని ఎన్ని వేసేసుకున్నామో మొత్తం ఇందులో మనం వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టి వదిలేయాలి. కొంచెం ఉడకాలి కదండి పిండి. సో అట్లా టెన్ మినిట్స్ మనం మంచిగా అట్లా వేసేసిన తర్వాత టెన్ మినిట్స్ మూత పెట్టి వదిలేసేటే చూసారు కదా ఎంత మంచిగా మసులుతుంది. ఇట్లా మసిలేటప్పుడు ఏంటంటే మనం తాలికలు చేసేటప్పుడు ఏంటంటే కొంచెం పిండి వేసుకుంటాం, ఇవి అంటకపోకుండా. ఆ పిండి ఉంటుంది కదా, అందులో లైట్గా వాటర్ వేసేసి ఆ పిండి కూడా ఇందులో వేసాలి కొంచెం చిక్కదనం కోసము. ఆ పిండి కూడా ఇందులో వేసేసుకున్న తర్వాత చూసారా కొంచెం చిక్కదనం వచ్చేసింది. ఇక ఫైనల్ లుక్ అన్నమాట ఇది. ఇది కూడా కొంచెం చల్లారిన తర్వాత పాలు మొత్తం చల్లారితే ఏంటంటే విరగవు, లేదు అని అంటే పాలు ఇందులో వేసేసినాం అనుకో విరిగిపోతాయి అంట. సో అందుకే పాలు మొత్తం చల్లారే వరకు ఫస్టే కాగబెట్టుకొని అందుకే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసేసుకుంటే పాలు విరిగాయి, టేస్ట్ ఇంకా పాలు కూడా వేసుకుంటున్నాం, నెయ్యి పాలు అన్నీ యాడ్ అయితే ఆ టేస్ట్ ఎట్లుంటుందో మీకు కూడా తెలుసు కదా, సూపర్ టేస్ట్ అయిపోతుంది అనమాట. సో పాలు కూడా ఇందులో వేసేసుకోవాలి. పాలు వేసేసుకున్న తర్వాత మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ తీ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. మంచిగా వేసేసుకొని ఒకసారి మనం మంచిగా కలిపేసుకున్నాం అనుకో, మన వినాయకునికి ఇష్టమైన ఈ తాలికల పాశం రెడీ అయిపోయింది. చూసిర్రు కదా మా స్టైల్లో, మా మమ్మీ స్టైల్లో ఇదే అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, మా స్టైల్ ఇది.
ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోని ఇలాగే చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.